హలో అండి అందరికీ. తణుకు మండలానికి చెందిన దువ్వ గ్రామంలో అయితే శ్రీ వేణుగోపాల స్వామి వారి రథోత్సవాలు జరుగుతున్నాయండి. అంటే స్వామివారి కళ్యాణం అవుతుంది. కళ్యాణం అయిన అనంతరము రథోత్సవం జరుగుతుంది. ఈ రథోత్సవం అయితే ప్రతి సంవత్సరము కూడా మాతంత్రయ ఏకాదశి రోజు అయితే జరుగుతుందండి ఈ ఉత్సవం. ఈ ఉత్సవం చూడడానికి కానీ ఆ రథం లాగడానికి కానీ ఎక్కడెక్కడి నుంచో ప్రజలు వస్తారనమాట. ఇప్పుడు స్వామివారి కళ్యాణమైన అనంతరము ఈ రథంలోని స్వామివారిని అలాగే రుక్మిణి సత్యభామలని కూడా ఎక్కించి ఆ రథంలో నుంచి అమ్మవారి పుట్టింటికి అయితే తీసుకువెళ్తారంటండి. వెళ్ళే తీసుకు పంపేటప్పుడు అమ్మవారిని పుట్టింటికి పంపేటప్పుడు ఈ యొక్క సారిలాగా అరటిపళ్ళు హస్తాలు అలా ఇస్తారనమాట. ఇవన్నిటిని బండి మీద ఎక్కించి మనుషులందరూ కలిసి తాడులతో రథాన్ని లాక్కుని వెళ్తారంటండి. అంటే పెళ్ళి అయిపోయాక అమ్మాయిని అబ్బాయిని ఎలాగైతే అత్తగారింటికి తీసుకెళ్తామో అలాగే స్వామివారిని రుక్మిణి సత్యభామలని కూడా అలా అమ్మగారింటికి తీసుకువెళ్తారంటండి. ఆ అమ్మగారి ఇల్లు ప్లేస్ వచ్చిన తర్వాత అక్కడ దాకా రథం చాలా తేలిగ్గా వెళ్ళిపోతుందంట. అక్కడ నుంచి మళ్ళీ రివర్స్లో అత్తయ్య గారింటికి వచ్చేసరికి మట్టికి చాలాసేపు ఆ ప్రదేశంలో రథం కదలదంటండి, బరువుగా అనిపిస్తుందంట అని చెప్పి అక్కడ ఊరి ప్రజలు చెప్తూ ఉంటారు. అయితే స్వామివారు ఇక్కడ ఎలా వెలిసారు అంటే ఒక వ్యక్తికి విగ్రహ రూపంలో అయితే దర్శనమిస్తారంటండి స్వామి. ఆ విగ్రహ రూపంలో దర్శనమిచ్చి నన్ను తీసుకెళ్ళి ఒక పవిత్రమైన స్థలంలో ప్రతిష్ఠించు అని చెప్తారంట. అయితే ఆ స్వామి వారిని తీసుకుని నడుస్తూ ఉండగా ఈ గుడి ఏదైతే ఉందో ఆ గుడి ప్రాంతంలో వెళ్ళేసరికి అక్కడ నుంచి ఆ ఎక్కించిన బండి అయితే ముందుకు వెళ్దంటండి. వెంటనే అప్పుడు ఇదే స్వామివారు కోరుకున్న పుణ్యస్థలం అని చెప్పి ఇప్పుడు ఉన్న గుడి అయితే కట్టారంటండి. ఇక్కడైతే ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క ఏకాదశి రోజున చాలా ఘనంగా అయితే స్వామివారి కళ్యాణం చేసి రథోత్సవం అయితే జరుగుతుందండి. చూసారా ఎంతమంది జనం ఉన్నారో. ఈ విషయం ఈ అంతా కూడా స్వామివారి దయతో ఎంతో ఇదిగా జరుగుతుందండి. రథం జరిగేటప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా అరటిపళ్ళు వేసి ఆ రథానికి అరటిపళ్ళు సమర్పించడం, తర్వాత అరటిపళ్ళుతో ప్రతి ఒక్కరు కూడా రథంలోకి అరటిపళ్ళు వేయడానికి చూస్తున్నారు. ఇదిగోండి చూడండి, ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ప్రతి ఒక్కరు కూడా అరటిపళ్ళుతో రథానికి కొడుతున్నారు అనమాట. కొట్టడం కాదు, అది వేయటం అనమాట, రథంలోకి వేయడము. ఎంతోమంది ఆ రథాన్ని లాగుతున్నారండి. అంతేకాదు ఎప్పుడన్నా సరే రథం లాగిన వెంటనే స్నానం చేయరంటండి. రథం లాగాక చెమటలు పట్టినా ఏం పట్టినా సరే కొంచెంసేపు ఆగాక అప్పుడు స్నానం చేస్తారంట. ఎందుకంటే రథం లాగినప్పుడు ఒక తేజస్ అనేది ఆ రథం లాగిన వ్యక్తుల్లోకి అనేది వెళ్తుందంట. వెంటనే స్నానం చేస్తే ఆ మనం భోజనం చేసిన వెంటనే ఎలాగైతే స్నానం చేయకూడదో అలా రథం లాగిన వెంటనే స్నానం చేయకూడదంటండి. అందుకనే అక్కడ ఉన్న ప్రజలు రథాన్ని లాగిన తర్వాత అరటిపళ్ళు చూసారండి ఎలా కొడుతున్నారో, అంటే స్వామివారికి రథంలోకి వేయటానికి ప్రయత్నిస్తున్నారనమాట. రథంలోకి వేసాక అప్పుడు అన్నిటితో పువ్వులతో మంచిగా అలంకరించి ఈ యొక్క అరటిపళ్ళు, ఈ యొక్క సారీ ఇవన్నీ కూడా పట్టుకు వెళ్ళి అక్కడ అమ్మవారి పుట్టింటికాడ ఇచ్చి మళ్ళీ రథాన్ని రివర్స్లో తీసుకొస్తారంటండి. వెళ్ళేటప్పుడు మట్టుకి చాలా బరువుగా వెళ్ళినా సరే తేలిగ్గా లాక్కుని వెళ్ళిపోతారంట. వచ్చేటప్పుడు మట్టికి అందులో రథంలో ఏమీ లేకపోయినా సరే చాలా బరువుగా అనిపిస్తుందంటండి. చాలా బరువుగా లాగవలసి వస్తుందంట అక్కడ రథం. ఈ విధంగా అయితే దువ్వలోని శ్రీ గోపాలస్వామి సత్యభామ రుక్మిణ కళ్యాణం ఈ విధంగా జరుగుతుందంట, ఘనంగా వైభవంగాని. చుట్టుపక్కల ప్రజలందరూ చూడడానికి వెళ్ళిన వీడియో అనమాట ఇది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.